హలో అండి, welcome to S K P Handlooms. Mangalagiri పట్టులో స్మాల్ బార్డర్లోనండి ఆల్ ఓవర్ మనకి షిబోరి అలాగే బాతిక్ డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీ వచ్చేసి ఈ రకంగా ఉందండి. ఆరెంజ్ కలర్లో మనకి మిడిల్ పార్ట్ అంతా షిబోరి వచ్చింది, పైన కింద బాతిక్ డిజైన్ అయితే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వీటికి ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు ఈ రకంగా హెవీగా ఉంది డిజైన్ అయితే, కంప్లీట్ ఆరెంజ్ కలర్లో. బ్లౌజ్ వచ్చేసి ఈ రకంగా షిబోరిలో వస్తుందండి. దీనికి ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా షిబోరిలో వచ్చింది. వీటిలో మనకి ఇట్లా షిబోరి వచ్చి కూడా ఉన్నాయి, లైట్ కలర్. ఇది వచ్చేసి షిబోరి అలాగే బాందిని సిల్వర్ జరీ వచ్చింది ఇదైతే. వీటి కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees అండి. ఈ శారీస్ వరకు ఏంటంటే ఈ వీడియోలో టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే వస్తుంది. జస్ట్ మీకు టూ టూ ఫైవ్ జీరోకి మాత్రమే ఈ శారీ ఉంది. ఇది వచ్చేసి బాతిక్, ఇది గ్రే కలర్. ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. ఆల్మోస్ట్ మనం చూపించేవన్నీ కూడా లైట్ కాంబినేషన్స్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి రాణి పింక్ వచ్చింది. ఇది బిస్కెట్, ఇది వచ్చేసి ఆరెంజ్ అలాగే వైట్. మీకు బోత్ సైడ్స్ బాందిని వచ్చింది విత్ బార్డర్తో. జస్ట్ టూ ఫైవ్ అండి ఇది శారీ కాస్ట్. ఇందులో మనం టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నాం. ఈ వీడియో వరకు మాత్రమే ఆఫర్ కూడా వన్ వీక్ మాత్రమే ఉంటుందండి. జస్ట్ టూ టూ ఫైవ్ జీరోకే ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ అయితే ఫ్రీ షిప్పింగ్తో చేస్తాము. ఇది గ్రే అలాగే ఎల్లో కాన్సెప్ట్. ఇది వచ్చేసి మంచి డార్క్ కలర్ వచ్చింది. బార్డర్స్ ఏంటంటే బాందిని వచ్చాయి వీటికి. ఇది ఇందులోనే కొంచెం లైట్ కలర్. కొన్ని గోల్డ్ జరీ ఉన్నాయండి, సిల్వర్ జరీ ఉన్నాయి, రెండింటి మిక్స్లోని. అలాగే ప్రింట్స్ కూడా మనకి షిబోరి, బాందిని, బాతిక్ ఇట్లా త్రీ కాన్సెప్ట్లో కూడా ప్రింట్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి, అందుకే టెన్ పర్సెంట్ ఆఫర్లో ఇస్తున్నాము. ఆఫర్ని అయితే యూజ్ చేయండి. వెంటనే నచ్చిన శారీ ఏదైనా ఉంటే బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి all over silver zari lines concept. పళ్ళు బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది. బార్డర్ కూడా ఈ రకంగా బిగ్ బార్డర్ వస్తుందండి, రుద్రాక్ష కాన్సెప్ట్లోనే. మిడిల్లో వచ్చేసి బెనారస్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది రన్నింగ్. వీటిలో కలర్స్ ఇవి రఫ్గా ట్వంటీ కలర్స్ అయితే ఉన్నాయండి ప్రజెంట్. మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో మనకి టూ త్రీ పీసెస్ కూడా కావాలంటే అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మెజంతా పింక్, ఇది వచ్చేసి గాజు బ్లూ కలర్, రాణి పింక్ వచ్చింది, గ్రే కలర్ వచ్చిందండి ఇది. వీటి కాస్ట్ వచ్చేసి two thousand nine hundred rupees పడుతుందండి. బిగ్ బార్డర్లో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు మీద లైన్స్ వస్తాయి, ప్లేన్ కాకుండా సింపుల్గా మనకి అడ్డంగా లైన్స్ అయితే వస్తాయండి. వీటి ఇవి మీకు లెహంగాస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్గా కానీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు అండి. కేవలం రెండు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ అయితే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి లంగావని స్టైల్ కాన్సెప్ట్ వస్తుంది, బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్తో. ఇది పళ్ళు, అప్పర్ పార్ట్ వచ్చేసి ఇలా రాణి పింక్లో ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. కుచ్చిళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అయితే వస్తుంది ఈ శారీస్కి. రాణి కలర్ పైన పార్ట్ అయితే వస్తుంది మనకి, ఏదైతే ఓని ఉంటుందో అలాగా కుచ్చిళ్ళు అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ఈ రకంగా ఉందండి. ఓపెన్ చేసి పెడుతున్నాను, మీకు లోపల కుచ్చిళ్ళ పార్ట్ కనిపించేలాగా. పైన వచ్చేసి మనకి మెరూన్ రెడ్ వచ్చింది ఈ శారీకి, ఆర్ బ్లూ కుచ్చిళ్ళ పార్ట్ అయితే వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. చాలా బాగుంటుందండి క్వాలిటీ, గట్టి నేతలు వస్తాయి ఇవి. మంచి మీకు ఏంటంటే చాలా కంఫర్టబుల్గా లైట్ వెయిట్లో ఉంటాయి శారీస్. బోత్ సైడ్స్ కూడా గోల్డెన్ జరీ వీవింగ్లో మీడియం సైజు కడ్డీ బార్డర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి రాణి రాణి పింక్, అలాగే వచ్చేసి క్రీమ్ కుచ్చిళ్ళు బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ వస్తుంది. లైట్ ఎల్లో కలర్ అండి ఇది. ఆల్మోస్ట్ ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒక twenty to twenty five combinations అయితే ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, గట్టినేత వస్తుంది. మంగళగిరి సెమీ పట్టు బై కాటన్లో అయితే ఈ శారీస్ అయితే వీవ్ చేసాము. బోత్ సైడ్స్ కూడా మనకి రెగ్యులర్ మంగళగిరి బార్డర్స్ కాకుండా ఉప్పాడ స్టైల్లో కడ్డీ బార్డర్స్ వస్తాయి. పెట్టుబడులకు కానీ మీకు ఓన్ యూజ్కి కానీ చాలా బాగుంటాయండి శారీస్. ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు చూస్తున్నట్టయితే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు బల్క్లో కావాలన్నా ఇస్తాము. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉంది. సో డైలీ కూడా మన దగ్గర అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, యాడ్ చేస్తాము. డైలీ అప్డేట్స్ వస్తాయి మన కలెక్షన్ అంతా కూడా. లేదంటే మీరు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ఫాలో అయినా సరే మీకు అందులో కూడా రెగ్యులర్గా కలెక్షన్ అప్డేట్ అవుతూ ఉంటుంది. Skp Handlooms అని ఉంటుందండి ఇన్స్టా అకౌంట్. ఇది చూడండి, మెరూన్ రెడ్ అలాగే ఆర్ బ్లూ కాంబినేషన్ ఇంతకుముందు చూసారు అది. ఇది రేడియం గ్రీన్, రాణి పింక్లో రేడియం గ్రీన్. ప్రతిదీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉంటాయండి. ఫైవ్ పీసెస్ వరకు ఉంటాయి ఒక్కొక్క కలర్లో. జస్ట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ వస్తుంది మీకు. మీకు పెట్టుబడులకి అయితే యూజ్ చేసుకోవడానికి చాలా బెస్ట్ ఆప్షన్ ఇవి. ఈ కలెక్షన్ వచ్చేసి మంగళగిరిలో మన దగ్గర మాత్రమే ఉంటుందండి. గట్టినేతలో మనకి ఈ రకంగా బోత్ సైడ్స్ కడ్డీ బార్డర్ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తాయి. రిటైల్గా కావాలన్నా కూడా షాప్ని విజిట్ చేయండి. Skp Handlooms అండి, భార్గవపేటలో మన గోల్డ్ మంగళగిరిలో అయితే ఉంటుంది షాపు. సింగిల్ పీస్ అయినా సరే మనం ప్రొవైడ్ చేస్తామండి హోల్సేల్గా. చూడండి, ఇట్లా ఈ శారీని మీరు ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ చూసారు ఇది ఇట్లా ఈ మన ఈ వీడియోలోనే. సో ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ రిపీట్ అవుతూ ఉంటాయి. చూడండి, ఇది ఒకటి ఇట్లా, ఇది వైలెట్ అలాగే లైట్ పింక్ కలర్ కాంబినేషన్. ఇవండి కలర్స్ వీటిలో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మనం త్రీ మోడల్స్ చూపించాం కదా, ఏ మోడల్ నచ్చినా సరే ఒకసారి స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది.